గోమతి నది స్నానం అయిన తరువాత నైమిషారణ్యంలో ఉన్నటువంటి చక్రతీర్థానికి అందరూ వస్తారు. ఇప్పుడు మనం చూస్తుంది Chakratirdham అన్నమాట. ఈ చక్రతీర్థంలోనే అందరూ స్నానం చేస్తారు. చూడండి ఎలా ఉందో.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నీరు ఎలా వచ్చింది అంటే విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రము, బ్రహ్మదేవుడు పంపించిన చక్రము రెండూ ఢీకొనగా ఇక్కడ నీరు అనేది ఏర్పడింది. ఆ నీటిని అదుపు చేయుటకు సాక్షాత్తు జగన్మాత అయినటువంటి లలితా పరమేశ్వరి ఇక్కడ స్వయంభుగా ఉద్భవించిందనమాట.
గోమతి నదిలో స్నానం చేస్తాం. దాని తరువాత చక్రతీర్థంలో స్నానం చేసి మిగిలిన ఆలయాలు మరియు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం కూడా ఆచరిస్తాం.
ఈ క్షేత్రంలో చూడాల్సినవి ప్రధానంగా దధీచికుండ్, కాళీపీఠం, త్రిశక్తిధామ్, రుద్దావత్ మహాదేవ్, దేవదేవేశ్వర్, హనుమాన్ గది, వ్యాసగద్ది, లలితాదేవి ఆలయం, Chakratirdham, గోమతీ నది, సత్యనారాయణ స్వామి ఆలయం, బాలాజీ మందిరము. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మన ఛానల్లో మెయిన్ వీడియోలో పోస్ట్ చేసా, ఒక్కసారి చూడండి. నమశివాయ.